హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను కొబ్బరి చిప్పలో ఇడ్లీ పెట్టానండి. ఈ కొబ్బరి చిప్ప మనం తీసుకుంటాం కదా, లోపలంతా గోక్కోవాలండి. అదే కొబ్బరి చిప్ప ముక్క ఉంటాయి కదా, అదే పెచ్చులతోటి మనం లోపల గోకేసుకుంటే గోకేసుకున్నాం అనుకోండి, శుభ్రంగా లోపల ఉన్న పెచ్చులు లాంటివన్నీ బయటకు వచ్చేస్తాయి. చూసారా తొక్కు ఎలాగ వచ్చేసిందో, అలాగా తీసుకోవాలి. అంటే ముళ్ళుని ముళ్ళుతో తీయాలన్నట్టు కొబ్బరి చిప్ప ముక్కతోటి మనం క్లీన్ గీసుకుంటే లోపలంతా క్లీన్ అయిపోతుంది. ఇది శుభ్రంగా క్లీన్ చేసాక మనం కడిగేసుకొని కొబ్బరి చిప్పని ఇలాగ, అంటే గోదావరి వెళ్ళినప్పుడు నేను చేసారండి మా చుట్టాలు, వాళ్ళది చూసి నేను చేశాను. ఇలా గోకిసుకొని అందులోనే మనం నూనె కానీ నెయ్యి కానీ రాసుకోవాలండి. కొబ్బరి చిప్పకి మనం ఇడ్లీకి ఎలా పెట్టుకుంటాం అలాగే నూనె రాసుకొని రాసుకోవాలి చుట్టూరుని పాముకొని. అందులో మనకి ఏముంటే అవి వెజిటబుల్ వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ బీట్రూట్ కోరేసి వేసానండి. అందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కలిపేసి నేను ఇలాగ వేసుకున్నాను. వీటిలో నేను బీట్రూట్ వేసాను, బీట్రూట్ కోరేసి క్యారెట్ కోరేసానండి. నేను ఒక చెప్పలో బీట్రూట్ వేసాను, ఒక చెప్పలోనేమో క్యారెట్ వేసుకున్నాను. ఇలా రెండు స్పూన్లు ఇడ్లీ రుబ్బు పెట్టానండి. ఎక్కువ వేయలేదంటే వస్తాయి రావు అని డౌట్ వచ్చి వేయలేదు, కానీ చాలా బాగా వచ్చాయండి. ఇలా ఇందులో పెట్టేసుకొని మనం ఇడ్లీ ఎలా పెట్టుకుంటాం అలాగేనండి. కానీ ఇంకో నిమిషం ఎగస్ట్రా పడుతుంది దీనికి. ఉడుకు ఉడుకు మామూలు ఇడ్లీ రేకులు ఒకలాగా వస్తాయి, దీంట్లో అయితే ఒకలాగా వస్తుంది కదా. ఒక దాంట్లో క్యారెట్, ఇందులో క్యారెట్ వేసుకున్నాను కొద్దిగా వేసుకొని ఇలాగ కలిపేసుకొని ఇడ్లీ రుబ్బు ఇడ్లీకి ఎలా పెట్టాలో అలాగే ఉడకనివ్వాలండి. ఏమో నాకు వచ్చినవి పెడుతున్నానండి. నాకు చే నాకు అంటే సరిగ్గా రావు, అది చేసి పెడుతున్నాను. ఇలా పెట్టుకుని ఇడ్లీలా పెట్టుకోవాలండి. ఇలా ఇడ్లీలా పెట్టుకొని విజిల్స్, అదే విజిల్ బాగా పొగలు ఆవిరి బయటకు వచ్చేలాగా పెట్టుకోవాలండి. చూసారా ఉడికిపోయింది. మనకు ఉడికిందో లేదో కూడా పుల్ల పెట్టుకొని చూసుకోవచ్చు. నేను చూడలేదు ఉడికిపోయింది అని, ఇంకా చూడలేదు. మీకు కావాలంటే చూసుకోవచ్చు. చూసారండి ఎంత బాగుందో ఇడ్లీ, కానీ చాలా బాగున్నాయండి, టేస్ట్ కూడా బాగున్నాయి.
ఇలా తీసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. ఇది చేసినప్పుడే నేను అల్లం చట్నీ కూడా చేశానండి. హోటల్ స్టైల్లో అల్లం చట్నీ కూడా చేశాను. అల్లం చట్నీ ఇడ్లీ, అల్లం చట్నీ ఇడ్లీ చాలా బాగుందండి. కొబ్బరి చట్నీ చూసారా ఇడ్లీ ఎలాగ వచ్చేసిందో, వెంటనే వచ్చేసింది. అందుకే ముందు మనం పెచ్చుల్లా తీసేసుకున్నాం అనుకోండి, ఆ గొంతుకులు పడతాయి. లేకపోతే అలా పెచ్చులా ఉంచేసుకుంటే కొబ్బరికాయ అది గోకేసుకొని మనం పెట్టుకోవాలండి ఇడ్లీ, అప్పుడు బాగుంటాయి. మళ్ళీ కావాలంటే తోమేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చేమో, ఇంక నేను చేయలేదు. అల్లం చట్నీ, అల్లం పచ్చడి చేశానండి దీంట్లోకి అల్లం చట్నీ హోటల్ స్టైల్లో. అంతేనండి, ఎంత టేస్ట్ అయినా కొబ్బరి చిప్పలో ఇడ్లీ చాలా సూపర్గా వచ్చింది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you, bye. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.